The Miryalaguda chemist and druggist association నూతన కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవం లక్ష్మీ కళ్యాణ మండపంలో ఘనంగా జరిగింది. అధ్యక్షులుగా కొంపెల్లి గోవర్ధన్, ఉపాధ్యక్షులుగా చిదురాల శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శిగా కర్ణాటి శ్రీధర్, కోశాధికారిగా నల్లమెట్ల నరేష్ యాదవ్, ఆర్గనైజింగ్ సెక్రటరీగా మొహమ్మద్ రషీదులు పదవీ బాధ్యతలు చేపట్టారు. ప్రమాణ స్వీకార మహోత్సవానికి అతిథులుగా నల్లగొండ ఏడీ రవికుమార్, మిర్యాలగూడ డిఐ సంపత్ కుమార్, డిఐ సురేందర్, దేవరాయలు, కృష్ణకుమార్, పరమాత్మ, గోవర్ధన్, హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు.
నేను పదమూడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు తేదీన నిర్వహించిన ఎన్నికల్లో మిర్యాలగూడ కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఎన్నిక కాబడిన నేను మిర్యాలగూడలోని కెమిస్టుల సమస్యల పరిష్కారానికి కార్యక్రమాల రూపకల్పన చేసేందుకు మరియు వారి సర్వతోముఖాభివృద్ధికి కృషి చేయగలనని, మిర్యాలగూడ కెమిస్ట్ సంఘ నిబంధనలకు అనుగుణంగా సంఘ కార్యక్రమాలకు సజావుగా సక్రమైన పద్ధతిలో పారదర్శకంగా త్రికరణ శుద్ధితో నిర్వహించగలనని, విధి నిర్వహణలో పక్షపాతం లేకుండా చట్ట పరిధిలో విధులు నిర్వహించగలనని నా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
చిదురాల శ్రీనివాస్ అనే నేను పదమూడు ఎనిమిది రెండు వేల ఇరవై తేదీన నిర్వహించిన ఎన్నికలలో మిర్యాలగూడ కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ ఉపాధ్యక్షులుగా ఎన్నిక కాబడిన నేను మిర్యాలగూడలోని కెమిస్టుల సమస్యల పరిష్కారానికి కార్యక్రమాల రూపకల్పన చేసేందుకు మరియు వారి సర్వతోముఖ అభివృద్ధికి కృషి చేయగలనని, మిర్యాలగూడ కెమిస్టు సంఘ నిబంధనలకు అనుగుణంగా సంఘ కార్యక్రమాలను సజావుగా, సక్రమ పద్ధతిలో, పారదర్శకంగా, త్రికరణ శుద్ధితో నిర్వహించగలనని, విధి నిర్వహణలో ఎలాంటి పక్షపాతం లేకుండా చట్ట పరిధిలో విధులు నిర్వహ నిర్వహించగలనని నా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
కర్ణాటి శ్రీధర్ అనే నేను పదమూడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు తేదీన నిర్వహించిన ఎన్నికలలో మిర్యాలగూడ కెమిస్ట్ అండ్ డ్రగిస్ట్ అసోసియేషన్ కార్యదర్శిగా ఎన్నిక కాబడిన నేను మిర్యాలగూడలోని కెమిస్టుల సమస్యల పరిష్కారానికి కార్యక్రమాల రూపకల్పన చేసేందుకు మరియు సర్వతో ముఖాభివృద్ధికి కృషి చేయగలనని, మిర్యాలగూడ కెమిస్ట్ సంఘ నిబంధనలకు అనుగుణంగా సంఘ కార్యక్రమాలను సజావుగా, సక్రమ పద్ధతిలో, పారదర్శకంగా, త్రికరణ శుద్ధితో నిర్వహించగలనని, విధి నిర్వహణలో పక్షపాతం లేకుండా చట్ట పరిధిలో విధులు నిర్వహించగలనని నా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కాబడిన నేను మిర్యాలగూడలోని
నేను మిర్యాలగూడలోని కెమిస్ట్ల సమస్యల పరిష్కారానికి
కెమిస్ట్ల సమస్యల పరిష్కారానికి
కార్యక్రమాలు రూపకల్పన చేసేటందుకు
కార్యక్రమాల రూపకల్పన చేసేందుకు మరియు
మరియు వారి సర్వతోముఖాభివృద్ధికి
వారి సర్వతోముఖాభివృద్ధికి కృషి చేయగలనని
కృషి చేయగలనని మిర్యాలగూడ కెమిస్ట్ సంఘ నిబంధనలకు
మిర్యాలగూడ సంఘ కెమిస్టు వినియోగాలకు నిబంధనలకు అనుగుణంగా సంఘ కార్యక్రమాలను సజావుగా సక్రమ పద్ధతితో
నిబంధనలకు అనుగుణంగా సంఘ కార్యక్రమాలను సజావుగా సక్రమ పద్ధతితో పారదర్శకంగా త్రికరణ శుద్ధితో నిర్వహించగలనని విధి నిర్వహణలో పక్షపాతం లేకుండా చట్ట పరిధిలో విధులు నిర్వహించగలనని
పారదర్శకంగా త్రికరణ శుద్ధితో నిర్వహించగలనని విధి నిర్వహణలో పక్షపాతం లేకుండా చట్ట పరిధిలో విధులు నిర్వహించగలనని
నా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
సభ్యులందరినీ గెలిపించిన కెమిస్టులందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దీంట్లో ఏం రుజువైందంటే కెమిస్టుల యొక్క ఐక్యతే మన యొక్క గెలుపుకు నాంది అని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మనం ఎంతో కృషి చేసినాం, ఎంతో పోరాడినాం. లాస్ట్కు మీ పోరాటం ఒక ఎన్నికల ద్వారా మా యొక్క ఐదుగురిని కూడా గెలిపించినందుకు మీ కెమిస్టులు అందరికీ కూడా ఎంతో రుణపడి ఉన్నానని ప్రతి కెమిస్ట్ కూడా పేరు పేరున శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మిర్యాలగూడ పట్టణంలో కెమిస్ట్ల కొరకు ఒక సర్వీస్ సెంటర్ని కూడా మన డాక్టర్స్ కాలనీలో ఏర్పాటు చేయబడినది. ఈ సర్వీస్ సెంటర్లో ప్రతి ఒక్క కొత్త లైసెన్సులు కానీ, రెన్యువల్స్ కానీ, షిఫ్టింగ్లు కానీ, గోడౌన్ లైసెన్స్ కానీ ఏదైనా సరే మనం ఈ లైసెన్సుల కొరకు కూడా మనం ఒక సర్వీస్ సెంటర్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రిటైల్ మందుల వ్యాపారులు పాటించవలసిన విధి విధానాలను కూడా మనం ఒకసారి తెలుసుకుందాం. ఈ విధి విధానాలు అన్నీ కూడా మనకు తెలిసినవే, కొత్త ఏం కావు. కాకపోతే మనం ఏంటంటే ఆచరణలో పెట్టకుండా మన వ్యాపారానికి ప్రాతినిధ్యం ఇస్తూ ప్రతి వాటిని కూడా తుంగలో దొక్కినాము. దయచేసి అంటే కొన్ని ఉన్నాయి. మందులు అమ్మకం వ్యాపారమే కాదు, సేవా దృక్పథంతో కూడా కూడిందని కెమిస్ట్ సోదరులకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన పంతొమ్మిది వందల నలభై Drug and Cosmetic Act sixty five two ప్రకారము ఫార్మాసిస్టు పర్యవేక్షణలో మాత్రమే మందుల అమ్మకము జరపవలెను. కావున ప్రతి మెడికల్ షాప్ నిర్వాహకులు ఫార్మసిస్టులను పూర్తిగా పూర్తి సమయం అందుబాటులో ఉంచుకోగలరని ప్రతి ఒక్క కెమిస్ట్కి పేరు పేరున తెలియజేస్తున్నాను.